కాంగ్రెస్ సోనియా గాంధీ సోనియా గాంధీ జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం.
ఇది శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు. తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరింది కూడా డిసెంబర్ తొమ్మిది రెండు వేల పద్నాలుగు ప్రకటన. ఆ తదుపరి తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం కావడం, శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క ఆలోచన విధానంతో ముందుకు పోయిన పరిస్థితి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలిసిన అంశం. ఆ మహాతల్లి శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రుద్రంగి మండల కేంద్రంలో మరి వారి బర్త్డే వేడుకలు ఘనంగా జరుపుకుంటూ వారి బర్త్డే విశేషను ఈ ప్రాంత ప్రజల పక్షాన తెలియజేస్తూ వారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమవుతుంది. ఏఐసిసి అధ్యక్షురాలుగా సుదీర్ఘకాలం పనిచేసి ఈ దేశంలో రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు రావడానికి కారకులైనటువంటి, ఇంతకుముందే మిత్రుడు చెప్పినట్టుగా రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు పది సంవత్సరాలు అధికారం కేంద్రంలో ఉన్నప్పటికీ తనకు స్వతహాగా శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి కాగలే అవకాశాలు చేతి నిండా ఉన్నా, ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి కావాల్సే అవకాశాలు తన చేతుల మీద ఉన్నా రెండు సార్లు కూడా ప్రధాని పదవిని సైతం త్యాగం చేసి మన్మోహన్ సింగ్ గారి చేత ప్రభుత్వాన్ని, దేశాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి ఘనత వహించినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో మరి దేశం ముందుకు వెళ్ళింది. ఈ రాష్ట్రం కూడా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతున్న తరుణంలో వారికి వచ్చినటువంటి పుట్టిన సందర్భంగా కేకును కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబో రోజుల్లో కూడా వారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తూ పేద ప్రజల అభ్యున్నతి కోసం, పేద ప్రజల సంక్షేమానికి, ఆయా రాష్ట్రాల అభ్యున్నతి కోసం పాటుపడే విధంగా ఆమెకు ధైర్యాన్ని ఇస్తూ ముందుకు పోయే విధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త గట్టిగా నిలబడాలని, ప్రజల ఆశీస్సులు కూడా ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి సర్కార్కి అందే విధంగా సోనియా గాంధీ నాయకత్వంలో ఉండాలని చెప్పి సందర్భంగా కోరుతూ ఈ ప్రాంత ప్రజల పక్షాన శ్రీమతి సోనియా గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీస్సులు నిండుగా సోనియమ్మకు ఉండాలి, ఆమె ఆయుర్వేదంతో అశ్వతో ముందుకు సాగాలని కోరుకుంటూ ముగిస్తున్నా. అందరికీ నమస్కారాలు.